ప్రతిరోజు ధనుర్మాసం నెలళ్ళు కూడా గుళ్ళో రోజు దేవుడికి అభిషేకాలు జరుగుతాయి. అది ఒక చిన్న విషయం చెప్పనండి. ఎవరో ఒక గురువు గారు చెప్పింది, మనం నడిచే మార్గం ఉత్తమంగా ఉంటే చేరే గమ్యం కూడా వైకుంఠమే. మనం తలచే ఆలోచనలు మంచివిగా ఉంటే కలిగే ఫలితం కూడా వైకుంఠమే. మనం చేసే సేవలు నిస్వార్థంగా ఉంటే కలిగే పుణ్యఫలం కూడా వైకుంఠమే. మనం చేసే ప్రార్థనలు భక్తి భావంతో ఉంటే వచ్చే మోక్షం కూడా వైకుంఠమే. ఈ రోజున వైకుంఠ ఏకాదశి కదండి, అందుకని ఈవేళ ఈ గుళ్ళో జరిగిన పర్వదినాలు, దేవుడికి పూజలు, ఉత్తర ద్వారా దర్శనం అన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే మాత్రం నేను పెడుతున్నాను. నేను చూసింది మాత్రం పెడుతున్నాను. ఇలా మనం దేవుడి దర్శనానికి వెళ్తే నేను చాలాసార్లు చెప్పాను, కొంచెం మనకి మనశ్శాంతి అనేది ఉంటుంది. అది ఒకటండి, దేవుడి గుళ్ళోకి వెళ్తే ఒక రకమైన వైబ్రేషన్స్ ఒకటి ఉంటాయండి. ఏంటి అన్నది మనం అన్నీ కూడా మర్చిపోతాం. ఇంట్లో ఏవి అని అందరికీ సమస్యలు ఉన్నాయి కదా, అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఏ గొడవ లేకుండా ఏది తలుచుకోకుండా దేవుడి నామస్మరణ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఒక్క 10 నిమిషాలు ఉన్నా చాలు. అది అనుభవించే వాళ్ళకి, తెలిసే వాళ్ళకి, వెళ్ళే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. నేను అంటే మనం ఇంట్లో ఉంటే దేవుడి పుణ్యం దేవుడు కాదా అని చెప్పేసి కొంతమంది వితండవాదం చేస్తూ ఉంటారు. దేవుడు అంటే దేవుడు ఇంట్లో ఉంటే ఇంకా గుళ్ళు ఎందుకు ప్రతిష్ఠించడం, ఇంతంత ఇప్పుడు ఇంత ఇదిగా జరుగుతోందంటే వ్రతాలు ఇవన్నీ జరుగుతున్నాయంటే ఇంట్లో మనం కూర్చోబెట్టుకొని 10 మంది భోజనం కూడా పెట్టలేకపోతున్నామండి, పిలవలేకపోతున్నాం, పెట్టలేకపోతున్నాం. మరి గుళ్ళోనే ఎందుకు చేస్తున్నారు? గుడినే మనం ఎందుకు ఎంచుకుంటున్నాం? అది తెలుసుకో మన అనుభవంలో ఉంటేనే ఏదైనా తెలుస్తుంది ఎవరికైనా కూడాను. ఇంటికి పిలిచి 10 మందికి భోజనం కూడా మనం పెట్టుకోలేకపోతున్నాం. ఎందుకు అంటే ఇంట్లో మనకి ఓపిక లేదు, ఇంట్లో సాగదు, ఇలాంటివన్నీ చెప్తూ ఉన్నప్పుడు ఇలాంటివన్నీ సాగడానికి దేవుడి గుళ్ళన్నీ పనికొస్తాయా? అందుకని దేవుడి గుడికి ఒక్క 10 నిమిషాలైనా సరే వెళ్ళటానికి మాత్రం ఎవరైనా సరే 10 నిమిషాలు ఉన్నారంటే అక్కడున్న వైబ్రేషన్ దేవుడి చుట్టూ కూడా మంచి విధిగా ఉంటుంది కదా, ఆ వైబ్రేషన్స్ అన్నీ మనకి చాలా ప్రశాంతతని ఇస్తూ ఉంటాయండి. నేను అనుభవంగానే చెప్తున్నాను, అంటే నాకేం పెద్ద ఏజ్ ఎక్స్పర్ట్మెంట్ని కాదు నేను చెప్పేది, నేను ఈ మధ్యకాలంలో వెళ్తున్న దాని గురించి నేను చెప్తున్నాను. ఇంతమంది దేవుడి గుళ్ళకి ఎందుకు వస్తున్నారండి, ఉపవాసాలు చేసుకుంటున్నారంటే దేవుడు లేక, ఓపిక లేక, వెళ్ళలేని వాళ్ళ అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలామంది ఉన్నారండి. అలాగే ఏదో ఈవేళ నాకు తీయవలసిన వీడియో ముక్కోటి ఏకాదశి రోజున చిన్న వీడియో అయితే మాత్రం మీకు నేను పెడుతున్నాను. ఇది వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఈవేళ దేవుడి అలంకారాలు పాప ఏ దేవుడికి కూడా ఒక దేవుడు అందం ఒక దేవుడిదండి నిజంగాను. అన్ని దేవుళ్ళను ఇక్కడ ఆరోగ్య వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఎంత బాగున్నాడో వెంకటేశ్వర స్వామి చూడండి, ముద్దుగా కనపడుతున్నాడు. ఇలాగే ఈ వేళ పల్లకీ సేవ ఎక్కడెక్కడ దేవుళ్ళు ఈవేళ చాలామంది అయితే మాత్రం ఊరేగిస్తారండి దేవుణ్ణి. ఈ వేళ ముక్కోటి ఏకాదశి సంవత్సరానికి ఒకసారి గరుకుమంతుడు, ఆంజనేయ స్వామి ఇవన్నీ ఊరేగింపులు వస్తూ ఉంటాయి.
వల్లభ సంకల్ప వల్లభాయ మహాత్మనే శ్రీమద్విఖనసే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం.
ఆ దేవుడికి చిన్న హారతి వేళ ఇది మీకు నేను నిజంగా చూపిస్తున్న వీడియో అండి. ఇది గుళ్ళో జరిగింది వీడియో మాత్రం మీకు పెడుతున్నాను. దేవుడికి హారతి తెల్లవారుజామున హారతి ఇస్తున్నది ముక్కోటి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి దర్శనం.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
నిజంగా చూస్తే చాలా పుణ్యం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాస.